మూడు నెలలుగా ఆగిన రోడ్డు రోడ్డు వెడల్పు ఇబ్బందుల్లో ప్రజలు, వాహనదారులు, దుకాణదారులు. వెంటనే పనులు ప్రారంభం చేయండి. అధికారులకు ఐక్యవేదిక డిమాండ్. రామాలయం నుండి పాత బస్టాండ్ వరకు పర్యటించిన ఐక్యవేదిక నాయకులు.
ముందుగా మనం
దానివల్ల స్మెల్ వాసన వస్తుందని మేము ఇది చేస్తాం.
మున్సిపాలిటీ వాళ్ళు అత్యుత్సాహంతో ముందు ముందుగా వచ్చి ఇవన్నీ కట్ చేసిండ్రు. వాళ్ళకి మన ఫండ్ ఉందా లేదా ఏం లేకుండానే ఇవన్నీ ముందరికి వచ్చి కట్ చేసినప్పుడు మళ్ళీ కడుతున్నారు. అంటే మున్సిపాలిటీ నుంచి జేసీబీ ఖర్చులు ఎవరిస్తారు? తర్వాత వీళ్ళకి కట్ చేసినాక మళ్ళీ కట్టుకుంటున్నారు. అంటే ఒక వ్యక్తులకు ఎవరికైనా వ్యాపారం చేస్తున్న వాళ్ళకు ఈ నష్టాలు చేస్తున్న మున్సిపాలిటీ సిబ్బంది ఏ ఏ ఆధారంతో ఇవన్నీ కూలగొడుతున్నారు, ఎందుకు మళ్ళీ మనం చేస్తున్నారు? ఏదో ఫండ్ వస్తే కాలువ కడితే పది రోజులు పదిహేను రోజులు అయిపోతుంది. దానికి నెలలు నెలలు చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టి చేసిన ఈ దానికి వెంటనే ఈ రోడ్డు వైండింగ్లో ఉందా లేదా, తొందరగా కాలువ కడతారా లేదా తొందరగా తెలపాలి. అందరినీ వ్యాపారం అందరినీ ఇబ్బంది పెడుతున్నందుకు ఇబ్బంది పెడుతున్నందుకు మేము అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున మొత్తం ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది వెంటనే కడతారా, రోడ్డు వైండింగ్ చేస్తారా? మున్సిపల్ అధికారులు ముందుకు వచ్చి కలెక్టర్ గారికి ఈరోజు సోమవారం రోజు మేము వచ్చే వినతి పత్రానికి వరకు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఎందుకు కూలగొట్టిండ్రు, ఎందుకు వీళ్ళకు ఖర్చు పెట్టిస్తున్నారు, కాలువ ఎందుకు కట్టలేరు ఇన్ని రోజులు, సమాధానం తెలపాలని కోరుతున్నాము. రోడ్డు వెడల్పు పనులు కొన్ని సంవత్సరాలుగా సాగుతున్నాయి. కానీ ఎలక్షన్ ముందర రెండు నెలల ముందర ఆపారు. ఎలక్షన్ కోడ్ వచ్చింది, కానీ ఎలక్షన్ కోడ్ పోయి నెల అయినా కూడా ఇంతవరకు ప్రారంభం అవుతలేదు. ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా దుమ్ము ధూళి తిని రోజు కిలోల కొద్ది దుమ్ము తింటున్నారు. దీన్ని తొందరగా కంప్లీట్ చేస్తారా, ఎన్ని రోజులు చేస్తారో అది చెప్పవలసిందిగా అధికారులను కోరుతున్నాము. నూతన ఎమ్మెల్యే గారు దీనిపై చర్యలు తీసుకొని త్వరగా అంటే రోజులలో కంప్లీట్ చేస్తేనే బాగుంటుంది. లేకుంటే ఈ మొత్తం రోడ్డు రోడ్డు అడ్డంగా నిలబడి వెహికల్స్ పోకుండా మేము ధర్నాలు చేస్తామని చెప్తున్నాము. ఖచ్చితంగా అతి తొందరలో ఈ రోడ్డు వెడల్పులో పడి పైసలు ఉన్నవా లేవా, అధికారులు ఏదో మొత్తం ఒక ప్రకటన చేసి మొత్తాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక wanaparthy.